ఆ!
చాలా హ్యాపీగా. యాక్చువల్లీ నాకు ఇక్కడ పిగ్మెంటేషన్ ఉంది 7 ఇయర్స్ నుంచి, తను ప్రెగ్నెంట్ ఉన్నప్పటి నుంచి.
ఓకే అండి.
ఇది చేసిన తర్వాత పోయింది madam, full complete.
Look at that. మీరు రెగ్యులర్‌గా అలాగే చేస్తూ ఉండండి. ఒకే టైంకి.
యాక్చువల్లీ నా హస్బెండ్ కి 2 బిజినెస్ ప్రపోజల్ వచ్చాయండి 21.
Look at that. అక్కడ మరి 2 బంగారు కొండలున్నాయి గదండీ. ఎందుకు రావు 2? యెస్, చెప్పండి. మాట్లాడండి సింధు గారు. I'm sorry, మీరు అన్‌మ్యూట్ చేసుకోండి.
Sorry, forgive, thank you, I love you.
Thank you. I love you అండి.
Love you ma'am.
Thank you. I love you.
అదే రాసుకుంటున్నారు వాళ్ళు, వాళ్ళు కూడా Hooponopono చేసుకుంటున్నారు. అదే చెప్పడానికి ఇది చేశాను.
Yeah! ఎంత బాగున్నారు. వాళ్ళ ఎనర్జీ ఎంత బాగుందో. ఆహా! ఓహ్ my God!
రోజు వాళ్ళే కాలుస్తారు, నన్ను వాళ్ళే పిలుస్తారు మేడం, రా రా అని.
అంతే గదా! ఎంత హ్యాపీగా ఉన్నారా పిల్లలిద్దరూ? అంతకు ముందు కంటే కూడా హ్యాపీగా ఉన్నారా? చాలా ధైర్యంగా ఆ!
చాలా చాలా హ్యాపీగా. యాక్చువల్లీ నాకు ఇక్కడ పిగ్మెంటేషన్ ఉంది 7 ఇయర్స్ నుంచి, తను ప్రెగ్నెంట్ ఉన్నప్పటి నుంచి.
ఓకే అండి.
ఇది చేసిన తర్వాత పోయింది madam, full complete.
Look at that. మీరు రెగ్యులర్‌గా అలాగే చేస్తూ ఉండండి. ఒకే టైంకి. Amazing.
I love you ma'am.
Love you.
Sorry, please thank you, love you ma'am.
అవును. Hooponopono చేసి నువ్వేం మిరకల్ సాధించావు చెప్పు నాకు. నాకు కావాలి. ఏదో ఏం చేసావు చెప్పు. ఏదన్నా ఒక్కటన్నా చేసావా? Did you do anything? Hooponopono చేసుకోగానే ఏమన్నా వచ్చిందా నీకు కావాల్సింది దగ్గరికి?
ఇది మేడం ఎగ్జామ్.
స్కూల్లో ఎగ్జామ్ బాగా రాస్తున్నాను.
ఆ! ఆ! రాసావు. Very good. ఎందుకు రాయవు? Hooponopono చేసుకొని రాసుకో. నువ్వు నాన్న నువ్వేం చేసావు చెప్పా? మీ బ్రదర్‌ని అడుగు.
సైకిల్ కలుతున్నాను.
ఏ నాన్న?
సైకిల్ యాక్చువల్లీ కన్నడ వాళ్ళం మేము, కన్నడ మాట్లాడుతూ.
Oh! You can't understand Telugu. I know, I know, I know. So what did you do for Hooponopono?
Bicycle.
What's your
Bicycle race.
తనకి బైసికల్ అంటే చాలా ఇష్టము.
ah!
తను నేర్చుకున్నాడు, Hooponopono చేసుకుని నేర్చుకున్నాడు.
Wonderful, wonderful, amazing. Keep doing Hooponopono. Learn everything, okay? No need to like worry whether you are, you understand Telugu or not. Just simply chant 4 statements.
Understand అవుతుంది మ్యామ్, కానీ ఏంటంటే స్పీక్ బాగా. ఇంకా
Yes, తల్లి.
బుక్స్ కూడా తీసుకున్నారు, చిన్న చిన్న బుక్స్ రాసుకుంటున్నారు.
అమేజింగ్. రోజు మీరేం చేస్తారంటే సింధు గారు, ask them to do at least 11 gratitudes చెప్పమనండి. 11 మనుషులకి రోజు. పొద్దున టీచర్ దగ్గర నుంచి, ఏ టీచర్ దగ్గర నుంచి, మమ్మీ దగ్గర నుంచి, డాడీ దగ్గర నుంచి, మిల్క్ ఇచ్చే మిల్క్ బాయ్ దగ్గర నుంచి ఎవరెవరు ఇస్తున్నారు, రైస్ ఎవరు తెస్తున్నారు. You can tell them, let them find పని మనిషి మన ఇల్లు క్లీన్ చేస్తుంది కదా అక్కడి నుంచి. So everything ask them to count 11 people where they can give gratitude. అదొకటి నేర్పించండి. ఈజీ.
హ్మ్.
ఇంకో హలో హలో ఇంకోటి అండి.
యెస్, చెప్పండి.
యాక్చువల్లీ నా హస్బెండ్ కి రెండు బిజినెస్ ప్రపోజల్ వచ్చాయండి 21.
లుక్ ఎట్ that, అక్కడ మరి 2 బంగారు కొండలు ఉన్నాయి కదండీ. ఎందుకు 2?
<laughs>
ఆ!
చాలా చాలా బాగుంది, గొడవలు తగ్గిపోయాయి ఇంట్లో, చాలా అంటే చాలా బాగుంది.
I know. Love you so much అండి. All the very best. Yeah! He wants to say something.
తను భయపడతాడు మ్యామ్, చాలా భయపడతాడు. అదే.
ఆ! నో భయం. రైట్, దేనికి భయపడతావు? Write it down. దేనికి భయపడతావు? జనరల్‌గా ఒకసారి చెప్పు. దేనికి భయపడుతున్నావు? నీ వల్ల అందరి క్లాస్‌లో వాళ్ళందరికీ కూడా వచ్చేస్తుంది.
ఎగ్జామ్లో మ్యామ్.
ఎగ్జామ్‌లో ఎందుకు భయం ఎగ్జామ్ అంటే? ఫెయిల్ అవుతావని భయమా? రాయలేనని భయమా? టీచర్ కొడుతుందని భయమా?
ఎగ్జామ్లో డిఫికల్ట్ ఉంది.
ఉంటుందేమో, ఫెయిల్ అయిపోతానేమో, టీచర్ నన్ను అరుస్తుందేమో, ఫ్రెండ్స్ ముందు ఫీల్ అవుతానేమో, అంతే కదా వచ్చేది? డాడీ అరుస్తారేమో, mummy will say something, I cannot write, అంతేనా? Is that correct? I won't be able to get good marks if it is difficult exam. I don't remember the. నీకు డిఫికల్ట్ ఎందుకు అనిపిస్తుంది? Because you're not understanding the subject కదా. When you know the subject, you can write the exam, right? So do one. నువ్వేం చేస్తావంటే నాన్న, ఏ ఎగ్జామ్ అంటే భయం నీకు?
సబ్జెక్ట్.
అన్ని ఎగ్జామ్.
అన్ని ఎగ్జామ్స్ భయం. వెరీ గుడ్, నాలాగే నువ్వు కూడా. సో అయితే ఏం చేస్తా అంటే ప్రతి ఎగ్జామ్కి Hooponopono చేయి, చెప్పే టీచర్కి Hooponopono చేయి. Do Hooponopono to your teacher as well as your subject, Telugu subject, English subject. ఆడుకోవడం ఇష్టమా? ఆడుకోవడం ఇష్టమా? You like play? You like video games?
Yeah.
No.
<laughs>
Look at, అలా ఇష్టం కావాలంటే do Hooponopono to your teacher. నీ టీచర్ కూడా నీ వీడియో గేమ్ అంత ఇష్టంగా కనిపిస్తుంది if you do Hooponopono. Okay, all the very best. ఇద్దరు పిల్లలు కాబట్టి నేను వాళ్ళకి మళ్ళీ మళ్ళీ డీటెయిల్గా అన్నీ చెప్పాను. రాజుగారు కూడా కనిపించారు నాకు ఈరోజు. ఎస్ రాజుగారు, పాడతారా ఒక పాట జోలపాటలాగా? రేపు శ్రీనివాస్ గారి చేత పాడిద్దాం. మీరైనా ఏదైనా సరే. I'm sorry, please forgive me. Vijayalakshmi గారు,
I'm sorry, please forgive me. Thank you. I love madam.
I love you అండి. ఎస్ అండి, ఎస్.
ఓకేనా మేడం? వాయిస్ ఓకేనా?
వాయిస్ ఓకేనండి. మీరు కనిపించేసరి పాట పాడేమని అడిగేస్తాను.
<laughs> Vitthala Narayana, Vitthala Narayana, Narayana Hari Narayana, Narayana Hari Narayana, Vitthala Narayana, Madhusudana Narayana, Madhusudana Narayana, హే శేష శయన నారాయణ, హే శేష శయన నారాయణ, నారాయణ హరి నారాయణ, నారాయణ హరి నారాయణ, నారాయణ హరి నారాయణ.
Amazing, amazing Raju గారు. Thank you very much. మిమ్మల్ని చూడగా నేను పద్మావతి గారిని కూడా పిలిచానన్న సంగతి కూడా మర్చిపోయాను. అసలు తన చేత అని చెప్పాను. నేను అది కూడా మర్చిపోయాను. అమేజింగ్, అమేజింగ్. అసలు కనిపిస్తున్నారు ఆ బ్లాక్ ఫేస్ తోటి, ఆ నామాలతోటి, విఠల్ ఆ డాన్స్ చేసి Vitthala అని.
Thank you.
Oh my God, amazing. Thank you very much Raju గారు. Thank you very much.
అమ్మా, thank you, thank you అమ్మా, thank you so much for your grace, for
So thank you, thank you. అయ్యో మ్యూట్ అయ్యారు. మాట్లాడండి, మాట్లాడండి.
అసలు ఒక్కొక్కరు ఎక్స్పీరియన్సెస్ చూస్తుంటే వాళ్ళు ఎంత ఇమ్మర్స్ అయ్యారు మీ ప్రేమలో, అసలు మామూలు కాదమ్మా.
అసలు ఈసారి మరీ చేస్తున్నారు.
అది బ్యూటిఫుల్, చాలా చాలా చేంజెస్ వచ్చాయి, చాలా
నా చేంజ్ వచ్చింది.
చాలా.
ఈ జర్నీ చాలా ముందుకెళ్తుంది, బాగా వెళ్తుంది అని అనిపిస్తుంది ఈసారి క్లాస్ తోటి. Love you, love you, love you. I love you so much. Love you.